క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్య భాగమును చదువుకుందాం. 37వ కీర్తన 21వ వచనాన్ని చదువుకుందాం. భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు,
అప్పు చేసి తీర్చకయుందురు, నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమెత్తురు.
నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమెత్తురు.
ధర్మమెత్తురు.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా నాతోనూ కూర్చున్న బిడ్డలందరితోనూ ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న బిడ్డలందరితోనూ మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ, వినగలిగిన చెవులను, గ్రహించే మనసును, వాక్యము వినుచున్నప్పుడు గ్రహింపును వారికి దయచేసి వినుబుద్ధి పుట్టించి నీ వాక్యము ద్వారా నైనా వారికి బుద్ధిని, జ్ఞానమును, తెలివిని దయచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ కీర్తనకారుడు దావీదు రచించిన కీర్తనలో 37వ కీర్తనలో 21వ వచనాన్ని మనం చదువుకున్నాం. భక్తిహీనుడు అప్పు చేసి తీర్చకయుండును, అలాగే నీతిమంతుడు దాక్షిణ్యము కలిగి ధర్మమును చేస్తారని అక్కడ లేఖనాలు తెలియజేస్తారు. లేఖనము ద్వారా నీతో నాతో లేఖనము మాట్లాడుతూ ఉన్నది. అయితే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనం చూసుకోవాలి. ఇద్దరు వ్యక్తులను, ఒకడు భక్తిహీనుడు, ఒక వ్యక్తి నీతిమంతుడు. అయితే భక్తిహీనుడు అతని యొక్క గుణ లక్షణాలు, విధి విధానాలు ఎలాగుంటాయి అనేది ఈరోజు మనము ఈ పాఠంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఈ భక్తిహీనత అనేది, ఈ భక్తిహీనులు ఎలా ఉంటారంటే పైకి వేషం వేసుకొని ఉంటారు. భక్తి ఉంటుంది అంటే ట్రెడిషనల్ భక్తి అంటారు కదా, ఆచార భక్తి. ఆదివారం గుడికి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళాలి, ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడికి వెళ్తారు. వాక్యము చర్చికి అంటే ప్రేయర్కి వెళ్తారు, కానీ వాక్యం వినరు, వాక్యమును విని గ్రహించి పాటించరు. ఈ భక్తిహీనులు ఎలా ఉంటారంటే పాటలు పాడతారు, పాటల వరకు బాగుంటారు, ఆరాధన కూడా చేస్తారు, అందరూ నన్నే చూడాలన్నటువంటి ఒక ఆశ కలిగిన బిడ్డలుగా ఈ భక్తిహీనులు వారి ప్రవర్తన, వారి విధానము, వారి మాటలు, వారి తీరు, వారి వైవిధ్యమైనటువంటి విధానాలు బయటపడుతూ ఉంటాయి. వీడు భక్తిమంతుడా, భక్తి లేనివాడా అనేది వారి యొక్క చర్యలను బట్టి, వారి యొక్క నడతను బట్టి మనం గుర్తెరగాలి. అయితే దేవుడు కూడా తెలియజేస్తూ ఉన్నాడు ఏమనంటే, భక్తిహీనులు ఎలా ఉంటారంటే అప్పు చేసి తీర్చ, అంటే భక్తిహీనుడు ఎక్కువగా పని చేయుడు. ఇతను శ్రమపడడు, కష్టపడడు. ఈ భక్తిహీనుడు ఎప్పుడు కూడా సోమరితనంగాను ఒక ఏ పని చేయడానికి ఇష్టపడడు. తను కూర్చున్న స్థలంలోనే అన్నీ రావాలని ఆశిస్తాడు భక్తిహీనుడు. ఈ భక్తిహీనుడి యొక్క మాటలు కూడా ఎలా ఉంటాయంటే చాలా దారుణంగా ఉంటాయి. ఈ భక్తిహీనులు కొంతమంది డబ్బు సంపాదిస్తారు, శ్రమ పడతారు, డబ్బు బాగా సంపాదిస్తారు, కానీ భక్తి ఉండదు. దైవత్వమైనటువంటి లక్షణాలు వారిలో కనిపించవు. అందుకే కీర్తనాకారుడు ఇక్కడ దావీదు భక్తిహీనులు చాలామంది అప్పులు చేసి వారు తీర్చరు. అప్పు చేసేది మాత్రం తెలుస్తుంది వారికి. భక్తిహీనులు అప్పులు చేసి అప్పులతో ఎక్కువగా నిండి ఉంటారు. అతడు ఏ వ్యక్తి అయినా కావచ్చు. అప్పులు చేస్తున్నారంటే అప్పు చేయడం తప్పు కాదు. అప్పు చేసిన తర్వాత అప్పును తీర్చడానికి ప్రయాసపడే వ్యక్తిగా ఉండాలి. ఆ అప్పును తీర్చుకోవడానికి ప్రయాసపడాలి. భక్తిహీనులు ఎలా ఉంటారంటే అప్పు చేయడమే తెలుసు కానీ అప్పు తీర్చడానికి ఇష్టపడరు. చాలామంది భక్తి లేని వారు భక్తి వేషం వేసుకొని చాలా కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి వారిలో ఉన్న భక్తిహీనతను బట్టి.